కేసీఆర్ గారి రాకతో పులకించిపోయిందని చెప్పి చెప్పుకుంటూ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ చాలా మంది కూడా కలలు కంటారు, కానీ కొందరు మాత్రమే ఆ కలల్ని నిజం చేస్తారు. ఇవాళ కల నిజం చేయడం తెలిసిన మహామనిషి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఒకసారి సిద్దిపేటలో ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటే కేసీఆర్ గారు సిద్దిపేటకు వచ్చారు. ఆ ఎన్నికల్లో నన్ను దీవించడానికి, గెలిపించడానికి ఎన్నికల ప్రచారంలో సిద్దిపేటకు వచ్చిన కేసీఆర్ గారు ఆ వేదిక మీద నుంచి ఒక మాట అన్నారు, నాకు గుర్తొస్తా ఉంది. ఏమన్నారు ఆ రోజంటే, ఖచ్చితంగా తెలంగాణ సాధిస్తా, ఈ సిద్దిపేటకు జిల్లా చేస్తా అనేటువంటి మాట చెప్పారు. సిద్దిపేటకు రైలు తెస్తా అనే మాట చెప్పారు. సిద్దిపేటకు గోదావరి జలాలు తీసుకొస్తే ఈ సిద్దిపేట కాదా ఒక బంగారు తునక అన్నారు. కరెక్ట్ గా ఆ మాట గుర్తొస్తుంది నాకు. నిజంగా వారు ఆ రోజు అన్నప్పుడు నేనే ఆశ్చర్యానికి లోనైనా, కానీ ఈ రోజు ఆ మూడు నిజమైనాయి. ఆ రోజు మీటింగ్ నర్సాపూర్ ఎక్స్ రోడ్ లో ఆ లారీ ఆపే అడ్డా మీద జరిగిన మీటింగ్ ఆ రోజు. ఆ రోజు చెప్పిన మాట ఇవాళ తెలంగాణ కల నిజమైంది. ప్రధానమంత్రి గారి చేతుల మీద రైల్వే లైన్ కు శంకుస్థాపన అయింది.
నీకు నీదాన బుక్కానా?
ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీద, కేసీఆర్ గారి చేతుల మీద సిద్దిపేట జిల్లా కల నిజం కావడం ఆ ఘనత కేసీఆర్ గారికే దక్కిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
నీదాన బుక్కానా అంటానా? అది నాదే నాదే పోతలా.
ఈ రోజు ఒక విషయం గుర్తొస్తా ఉంది. నిన్న మా ముస్లిం మైనార్టీల మీటింగ్ జరుగుతా ఉంటే हमारे अकील साहब ने एक बात याद करा, यही चौरस्ता में जब एनटी रामाराव साहब ने 1983 में 7 नवंबर 1983 में एनटी रामाराव साहब यही चौरस्ता में अंबेडकर स्टैचू के पास जब मुख्यमंत्री बनके करीमनगर से हैदराबाद जाते वक्त यहाँ रुके थे, यही चंद्रशेखर राव साहब ने उनके हाथों से जो सिद्दीपेट जिला बनाने के लिए वो दिन दरखास्त दिए थे, अब वही हाथों से सिद्दी।